నల్గొండను ఎడ్యుకేషన్ హబ్గా మార్చడమే తన లక్ష్యమని రాష్ట్ర రోడ్లు, భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఆయన నల్గొండ జిల్లా కేంద్రంలోని బొట్టుగూడలో 3 కోట్ల వ్యయంతో కోమటిరెడ్డి ప్రతీక్ మెమోరియల్ నిర్మించనున్న బొట్టుగూడ ప్రభుత్వ పాఠశాల నూతన భవనానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ సమాజంలో ప్రభుత్వ పాఠశాల పట్ల చిన్నచూపు పోవాలని కోరారు. నల్గొండలోని బొట్టుగూడ పాఠశాలకు ఎంతో పేరు ప్రతిష్టలు ఉన్నాయని అన్నారు. 1952లో ప్రారంభమైన ఈ పాఠశాలలో అనేక మంది మేధావులు, ఇంజనీర్లు, అధికారులు, డాక్టర్లు చదువుకున్నారని, అలాంటి పాఠశాల అద్దె భవనంలో ఇరుకు గదుల్లో నిర్వహించడం తనను కలిచివేసిందని ఈ సందర్భంగా మంత్రి పేర్కొన్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా 3 కోట్ల రూపాయలతో బొట్టుగూడ ప్రభుత్వ పాఠశాలను నిర్మించేందుకు నిర్ణయించినట్లు తెలిపారు. రాబోయే 6 సంవత్సరాల కాలంలో తెలంగాణలోనే బొట్టుగూడ ఉన్నత పాఠశాలను చూసేందుకు ఇతర ప్రాంతాల నుంచి వచ్చే విధంగా పాఠశాల నిర్మాణాన్ని చేపడతామని తెలిపారు. సమాజంలో ప్రభుత్వ పాఠశాలల పట్ల చిన్నచూపు ఉందని, ఇది రూపుమాపాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. ప్రస్తుతం సమాజంలో ఉన్నత స్థానాల్లో ఉన్న ఎంతో మంది ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన వారే ఎక్కువగా ఉన్నారని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేసే ఉపాధ్యాయులు డిఎస్సి ద్వారా ఎంపికవుతారని, అన్ని విద్యార్హతలు ఉంటాయని, ఈ విషయాన్ని మర్చిపోవద్దని తెలిపారు. ప్రైవేటు పాఠశాలలు, కళాశాలల్లో బట్టి విధానం అమలు చేస్తారని చెప్పారు. జిల్లాలో 250 ఎకరాల్లో మహాత్మా గాంధీ యూనివర్సిటీని చేపట్టడం జరిగిందన్నారు. సెప్టెంబర్ 12న నల్గొండ ప్రభుత్వ వైద్య కళాశాలను రాష్ట్ర ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభించనున్నట్లు మంత్రి తెలిపారు. నల్గొండ జిల్లా కేంద్రంలో 20 కోట్ల రూపాయలతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను నిర్మిస్తున్నామన్నారు. బొట్టుగూడ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు రాబోయే 10వ తరగతి పరీక్షల్లో 10కి 10 జీపీఏ సాధించాలని, 10కి 10 జీపీఏ సాధించిన వారికి తన సొంత ఖర్చులతో 50,000 రూపాయలను, 10కి 9.7 జీపీఏ సాధించిన వారికి 30,000 రూపాయలు, 9.5 జీపీఏ సాధించిన వారికి 20,000 రూపాయల నగదును బహుమతిగా అందిస్తానని మంత్రి ప్రకటించారు. ఫిబ్రవరిలోపు పాఠశాల నిర్మాణాన్ని పూర్తి చేయాలని, 2 రోజుల్లో పాఠశాల విద్యార్థులకు తన సొంత నిధుల ద్వారా బూట్లు అందజేయనున్నట్లు మంత్రి తెలిపారు. పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు విద్యార్థులను దత్తత తీసుకుని 10కి 10 జీపీఏ సాధించే విధంగా చూడాలని మంత్రి కోరారు.
డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, సైంటిస్టులుగా, వ్యాపారవేత్తలుగా ఉన్న స్కూల్ ఇది. ఇన్ని రోజులు రెంటెడ్ బిల్డింగ్ నడుస్తుండే. దీన్ని స్థలం కొందామంటే గతంలో ఉన్న ల్యాండ్ ఓనర్ ఇయ్యక 20 సంవత్సరాలు నా ప్రయత్నం ఆగిపోతే ఈరోజు ఇక్కడ గవర్నమెంట్ క్వార్టర్ కూడా దాదాపు 1000 గజాలలో 15 క్లాస్ రూమ్తో గ్రౌండ్ +2 ఒక మోడల్ తెలంగాణలో ఎక్కడ లేని విధంగా గవర్నమెంట్ హై స్కూల్ కట్టబోతున్నాం. ఈరోజు భూమి పూజతో పాటు పనులు కూడా రేపటి నుంచి ప్రారంభించి మార్చిలో 10th class exams ఇక్కడే రాయాలనే విధంగా ప్లాన్ చేసి ఇక్కడ స్థానిక మున్సిపల్ చైర్మన్ గారు, commissioner గారు, జాయింట్ కలెక్టర్ గారుతో పాటు ఇక్కడ స్థానిక ఆర్కిటెక్టు మన అల్లి మల్లికార్జున గారు కూడా స్వయంగా వాళ్ళే ఇక్కడ స్థానికంగా ఆర్కిటెక్చర్ చేయాలని మంచి ప్లాన్ ఇచ్చిండు. పిల్లలందరూ కూడా ఒకటే కోరుతున్నా, చదువుకు మించిన ఆస్తి లేదు. ఎంత ఆస్తి ఉన్నా అది కరిగిపోయేదే తప్ప విజ్ఞానం ఉంటే 10 మందిని విజ్ఞానం చేయొచ్చు. నువ్వు కూడా వేలాది మందికి నీ తల్లిదండ్రులకే కాదు, నీ పుట్టిన గ్రామానికి, నీ పుట్టిన జిల్లాకు పేరు తీసుకురావచ్చు. అందుకనే చదువు మీద శ్రద్ధ వహించాలని ఇవాళ మా ప్రభుత్వం కూడా 20,000 కోట్ల బడ్జెట్, 10 ఏళ్ళకెళ్ళి 6,000 స్కూళ్ళు తెలంగాణ వచ్చినాక మన బతుకులు బాగుపడతాయంటే గవర్నమెంట్ స్కూళ్ళు 6,000 స్కూళ్ళు మూసివేయబడ్డాయి. అలాంటిది ఈరోజు ఆ స్కూళ్ళన్నీ తెరిపించడం కాకుండా ఈ సంవత్సరం 600 స్కూళ్ళ నిధులు పెట్టి స్కూల్లో బాత్రూమ్స్ ఇవన్నీ రిపేర్ చేస్తూ.